చిన్న ఏనుగు గొప్ప ధైర్యం. అడవిలోని ఆనంద ప్రపంచం. ఒకప్పుడు చాలా దూరంలో ఉన్న ఓ విశాలమైన అడవిలో సుందరవనం అనే అద్భుతమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఎత్తైన చెట్లు, చిలిపి వాగులు, పచ్చని గడ్డి మైదానాలు, పక్షుల కిలకిలరావాలు అన్నీ కలిసి ఒక స్వర్గంలా కనిపించేవి. ఆ అడవిలో జింకలు, కోతులు, పులులు, ఎలుగుబంట్లు, నెమళ్ళు, ఇంకా చాలా జంతువులు సుఖంగా జీవించేవి. కాని ఈ అడవికి నిజమైన గర్వం ఏనుగుల గుంపు. అవి బలంగా ఉండేవి, తెలివిగా ఉండేవి, అడవిని కాపాడేవి. ఆ ఏనుగుల గుంపుకు నాయకుడు వీరప్ప ఏనుగు. అతను పెద్దదైన దేహంతో, పొడవైన దంతాలతో, గంభీరమైన స్వరంతో ఉండేవాడు. అడవిలోని ప్రతి జంతువూ అతన్ని గౌరవించేది. చిన్న ఏనుగు పుట్టినరోజు. ఒక ఉదయం ఏనుగుల గుంపులో అందరికీ ఆనందం కలిగించే సంఘటన జరిగింది. ఒక ఆడ ఏనుగు ఒక చిన్న ఏనుగును ప్రసవించింది. అందరూ చూసేందుకు వచ్చారు. కాని ఆ చిన్న ఏనుగును చూసిన వెంటనే కొంతమంది ఏనుగుల ముఖాల్లో చిరునవ్వులు కనిపించలేదు. అతను మిగతా పిల్ల ఏనుగులతో పోలిస్తే చాలా చిన్నగా, సన్నగా, బలహీనంగా కనిపించాడు. ఇతను ఏనుగేనా? ఇంత చిన్నగా ఉంటే ఎలా బతుకుతాడు? మన గుంపుకు పనికిరాడు అని కొందరు మురుమురలాడారు. అతని తల్లి మాత్రం ప్రేమగా అతన్ని దగ్గరకు తీసుకొని, నా కొడుకు చిన్నవాడైనా గుండె మాత్రం పెద్దది అని చెప్పింది. అతనికి బాలు అని పేరు పెట్టారు. నవ్వుల పాలైన బాలు. రోజులు గడిచాయి. బాలు కొంచెం పెరిగాడు. కాని మిగతా ఏనుగులంత పెద్దగా కాలేదు. ఇతర ఏనుగు పిల్లలు ఆటలాడేటప్పుడు చెట్లను తోసేవారు, నీటిలో పెద్ద చప్పుళ్లు చేస్తూ ఆడేవారు, భారీ దుంగలను ఎత్తేవారు. బాలు మాత్రం అవి చేయలేకపోయేవాడు. అప్పుడు మిగతా పిల్లలు నవ్వేవారు. ఏం ఏనుగురా నువ్వు? నీకు బలం లేదు, నువ్వు మన గుంపుకు భారం అని బాలు నవ్వుల్ని మౌనంగా భరించేవాడు. కన్నీళ్లు వచ్చినా తల్లి ముందు మాత్రం ఎప్పుడూ ఏడవలేదు. రాత్రిళ్ళు ఆకాశాన్ని చూస్తూ, నేను ఎందుకిలా ఉన్నాను? నేను ఎప్పుడైనా ఉపయోగపడతానా అని తన మనసులో తానే ప్రశ్నలు వేసుకునేవాడు. తల్లి చెప్పిన మాటలు. ఒక రాత్రి బాలు బాధగా కూర్చున్నాడు. అతని తల్లి దగ్గరకు వచ్చి మృదువుగా చెప్పింది, బాలు, ప్రతి ఒక్కరికీ ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అది బయట కనిపించకపోవచ్చు, కాని సమయం వచ్చినప్పుడు అది వెలుగులోకి వస్తుంది. ఆ మాటలు బాలు మనసులో బలంగా నిలిచిపోయాయి. ఆ రోజునుంచి బాలు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన బలహీనతలపై కాదు, తన బుద్ధిపై నమ్మకం పెట్టుకోవాలని.
అడవిలో మొదలైన ప్రమాదం. ఒకరోజు ఉదయం అడవిలో విచిత్రమైన నిశ్శబ్దం నెలకొంది. పక్షులు అరవడం లేదు, జంతువులు గుబురుగా దాక్కుంటున్నాయి. బాలు వాగుదగ్గర నీళ్లు తాగుతుండగా కొన్ని మాటలు విన్నాడు. అవి మనుషుల స్వరాలు. ఇక్కడ ఏనుగుల గుంపు ఉంటుంది. ఈసారి పెద్దవాటినే పట్టుకుందాం. వాటిని బంధించి నగరానికి తీసుకెళ్తాం. బాలు గుండె గుబురుగా కొట్టుకుంది. వేటగాళ్లు. అతను వెంటనే గుంపు దగ్గరకు పరిగెత్తాడు. హెచ్చరికను పట్టించుకోని పెద్దలు. బాలు ఊపిరి ఆడకపోయినా అందరికీ విషయం చెప్పాడు. వేటగాళ్లు అడవిలోకి వచ్చారు. మనల్ని పట్టుకోవాలని చూస్తున్నారు. కాని పెద్ద ఏనుగులు నవ్వాయి. నువ్వు భయపడుతున్నావు బాలు. మన బలం వాళ్లకంటే ఎక్కువ. వాళ్లు మనకేం చేస్తారు? వీరప్ప ఏనుగు కూడా చెప్పాడు. భయపడద్దు, ఏనుగుల గుంపును ఎవ్వరూ ఏమీ చేయలేరు. బాలు మౌనంగా నిలబడ్డాడు. అతని మనసులో మాత్రం భయం పెరుగుతూనే ఉంది. అదే రోజు మధ్యాహ్నం భయంకరమైన శబ్దం. భూమి కంపించింది. ఏనుగుల గుంపు మొత్తం భారీ ఉచ్చులో చిక్కుకుంది. మోటు తాళ్లతో బిగించి భూమికి గట్టిగా కట్టేశారు. పెద్ద ఏనుగులు ఎంత ప్రయత్నించినా తాళ్లు తెగలేదు. వీరప్ప ఏనుగు తొండంతో లాగాడు, దంతాలతో కొరికాడు. కాని ఫలితంలేదు. అడవి మొత్తం భయంతో నిండిపోయింది. అవకాశం బాలూకే వచ్చింది. వేటగాళ్లు దూరంలోనే కాపలా కాస్తున్నారు. కాని బాలు మాత్రం ఉచ్చుకు బయటే ఉన్నాడు. అతని చిన్న శరీరం వల్ల ఆ ఉచ్చులో పడలేదు. అందరూ అతన్ని చూశారు. బాలు, నువ్వే ఇప్పుడు మన ఆశ. అది విన్నప్పుడు బాలు గుండె వేగంగా కొట్టుకుంది. భయముంది, కాని ధైర్యం కూడా ఉంది. తల్లి మాటలు గుర్తొచ్చాయి. నీ శక్తి ఒకరోజు బయటపడుతుంది. బుద్ధితో చేసిన సాహసం. బాలు నెమ్మదిగా చుట్టూ చూశాడు. వేటగాళ్లు తాళ్లు కట్టడానికి వాడిన కత్తి ఒక రాయిమీద పడి ఉంది. పెద్ద ఏనుగులు వెళ్లలేని చిన్న మార్గం ద్వారా బాలు నెమ్మదిగా అక్కడికి చేరాడు. తన తొండంతో కత్తిని పట్టుకున్నాడు. చాలా జాగ్రత్తగా ఒక్కొక్క తాడును కోశాడు. అతని చేతులు వణికాయి, కాని మనసు నిలకడగా ఉంది. విముక్తి. చాక్! చివరి తాడు తెగింది. ఏనుగుల గుంపు మొత్తం స్వేచ్ఛ పొందింది. అందరూ ఆనందంతో కేకలు వేశారు. వేటగాళ్లు పరుగెత్తుకుంటూ పారిపోయారు. అడవి మళ్లీ సంతోషంగా మారింది. గౌరవం. వీరప్ప ఏనుగు బాలు దగ్గరకు వచ్చాడు. తల వంచి చెప్పాడు. బాలు, నువ్వు చిన్నవాడివి కావచ్చు, కాని నీ ధైర్యం చాలా గొప్పది. అందరూ బాలూను చుట్టుముట్టారు. ఇక ఎవ్వరూ నవ్వలేదు. అందరి కళ్లల్లా గౌరవం కనిపించింది. నీతి. ఆ రోజునుంచి బాలు గుంపులో ఒక ముఖ్యమైన సభ్యుడయ్యాడు. అడవిలో ఒక మాట ప్రాచుర్యంలోకి వచ్చింది.
బలం శరీరంలో కాదు, బుద్ధి, ధైర్యంలో ఉంటుంది. కథనీతి: చిన్నవాడినని బలహీననని ఎవ్వరూ తక్కువ కాదు. సరైన సమయానికి ధైర్యం, బుద్ధి ఉంటే అదే నిజమైన శక్తి.